నాన్నగారు,
ఏంటి?
నేనొక బృహత్తరమైన నిర్ణయం తీసుకున్నాను.
ఏంటది?
1000 మంది మొగాల్లో 999 మంది పెళ్లి చేసుకుని జీవితంలో అదా పాతాళానికి వెళ్ళిపోయారు. ఒక్కళ్ళు మాత్రం పెళ్లి చేసుకోకుండా అబ్దుల్ కలాం అయ్యారు, రతన్ టాటా అయ్యారు, వాజ్పేయి అయ్యారు, యోగి ఆదిత్యనాథ్ అయ్యారు. నేను కూడా ఆ ఒక్కడినే అవ్వాలనుకుంటున్నాను. సిద్ధార్థుడు ఇల్లు వదిలితే గౌతమ్ బుద్ధుడయ్యాడు, వేమారెడ్డి ఇల్లు వదిలి వేమనయ్యాడు. నేను కూడా ఇల్లు వదిలి హిమాలయాలకు వెళ్ళిపోతా, గురుకులాలు స్థాపిస్తా. నా జీవితం ఆధ్యాత్మిక సేవకి అంకితం. బ్రహ్మచారి మఠంలో సన్యాసం తీసుకుంటున్నాను నాన్నగారు, ఆశీర్వదించండి. విజయలక్ష్మి ఇల్లు వదిలితే సిల్క్ స్మిత అయింది, కరణ్జీత్ కౌర్ ఇల్లు వదిలితే సన్నీ లియోన్ అయింది. ఇలాంటి ఎదవలాజికలు చెప్పొద్దని చెప్తున్నాను. బ్రెయిన్ మాత్రం వాడిది, టోటల్ బాడీ నాది. వాడి అబ్బా అన్రొమాంటిక్ గాడు. ఒరే రామ్, బ్రహ్మచారి మఠం బ్రహ్మచారి లైఫ్ వద్దురా. నా గర్ల్ ఫ్రెండ్ 1 hour mother తెరేసారా. ప్రేమ అనే 2 అక్షరాలు జీవితం అనే 3 అక్షరాల్ని నాశనం చేస్తాయి. నా మాట వినరా, నీకు నచ్చుద్రా. నా బ్రో కదు, నా బుజ్జి కదు. నా మాట విను, బ్రహ్మచారి మఠం పుచ్చుకోరా, చాలా గొప్పదిరా. అమ్మా కొడితే నిన్ను నీ అబ్బా. డాడీ చూడు ఫ్రెండ్, వాడు మఠం అంటున్నాడు.
ఓన్లేరా, ఈసారికి ఇలా కానిచ్చేద్దాం.
కానిచ్చేద్దామా? నీకు అర్థమవుతుందా? చిన్నప్పుడు నా క్రికెట్ అంటే ప్రాణం. ఆ క్రికెట్కే నన్ను దూరం చేశాడు కదా నాన్న. Sir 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 sir, Ranji probables లో నా పేరు లేదండి సార్.
సారీ అభిరామ్, ఒక్కోసారి నువ్వు అద్భుతంగా ఆడుతూ ఉంటావు, ఓడిపోయే మ్యాచ్ను కూడా గెలిపించేస్తూ ఉంటావు. కానీ ఒక్కోసారి బ్యాటే పట్టుకోవడం రానివాడిలాగా గెలిచే మ్యాచ్ను కూడా ఓడిచ్చేస్తూ ఉంటావు. You have some problem. You are unfit for cricket. Sorry.
Sir. అలా క్రికెట్కి దూరం చేసి వాడు చెస్ అన్నాడు, నేను సినిమాలంటే వాడు స్టడీస్ అన్నాడు, నేను లవ్ అంటే వాడు మొట్టం అంటున్నాడు. మర్డర్ చేసేస్తాను అండి.
ఏంటండి వీళ్ళిద్దరూ?
ఎవరికైనా బయట నుంచి శత్రువులు ఉంటారు. వీడికి వీడే శత్రువు అయిపోతున్నాడేమోనని భయంగా ఉంది. వాడొక రకంగా ఆలోచిస్తున్నాడు, వీడొక రకంగా ఆలోచిస్తున్నాడు. ఇద్దరూ ఒకేలాగా ఎప్పుడు ఆలోచిస్తారు?
మా నాన్న భయమే నిజమైంది. వాడు నిజంగానే నా శత్రువు అయ్యాడు.
మనం కళ్ళు మూసుకొని ధ్యానం చేసేటప్పుడు ఎవరైతే మనకు కనిపిస్తారో వాళ్లే మన ప్రపంచం. ముయ్యండి కళ్ళు. ప్రభువా, నా కూతురే నా ప్రపంచం.
అమ్మడు, let's do కుమ్ముడు.
ఎస్, చిరునే నా ప్రపంచం.
ఆమె నా ప్రపంచం.
కంటపడ్డావా కనికరిస్తానేమో, ఎంటపడ్డానా నరికేస్తావా.
ఎస్, జూనియర్ ఎన్టీఆర్ఏ నా ప్రపంచం.
ప్రభాసే నా ప్రపంచం. సూపర్ స్టారే నా ప్రపంచం.
చోట భీమే నా ప్రపంచం.
Hi uncle.
కాబోయే అల్లుడు గారు ట్రైకాలజిస్ట్, అంటే వెంట్రుకల స్పెషలిస్ట్. ఇప్పుడు సంపాదనంతా బొచ్చు మీనే. బాబు, you are 99% selected. Congratulations. What is the extra element?
Yes uncle, Hrithik Roshan కి ఉన్నట్టు నాకు 6 fingers.
You are rejected. ప్రభువా, ఎక్స్ట్రా ఫింగర్ ఉంది.
వాట్?
నా డాటర్ కి పరిపూర్ణమైనటువంటి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యంతో పాటు అన్ని అంగములు ఉన్నవాడికి, ఎక్స్ట్రా అంగము లేని వాడికి మాత్రమే ఇచ్చి పెళ్లి చేయాలని మా డాక్టర్ ఫ్యామిలీ తీర్మానించుకోవటమైనది.
ఒరేయ్, ఈ మందు నాకెందుకు అలవాటు చేసావురా?
ఇప్పుడు నీకు మందు అలవాటు లేదనుకో, నువ్వు నా క్లాస్ పిక్తావు. అదే నేను నీకు మందు అలవాటు చేస్తే, నేను మందు తెస్తే నువ్వు సోడా తెస్తావు.
నిజమే రోయ్. పైగా బయట డ్రంక్ అండ్ డ్రైవ్ లో పోలీసులు పట్టుకుంటున్నారు. ఇల్లే సేఫ్.
ఎర్రకోటలో ప్రధానమంత్రి జాతీయ జెండా ఎగరేశారు.
సార్ సార్ జెండా ఎగరేద్దాం సార్ మనం కూడా.
నీ పేరేంట్రా?
పంకజ్ సార్.
పంకజ్ కాదురా, పంకజం. పోయిన జన్మలో నువ్వు నా కీ పంకజం. పదండ్రా, జెండా ఎగరేద్దాం.
తాగి జాతీయ జెండా ఎగరేస్తావేంట్రా?
నన్ను ఎవరైనా పాయింట్అవుట్ చేస్తే నాకు నచ్చదు. Sound pollution. Body గోనిగాల్.
నువ్వు తాగింది హెరిటేజ్ పాలు కాదు, మందు. No party ticket.
పార్టీలో టికెట్ కాదు కదా, పార్టీ ఆఫీస్ లో టీ కూడా దొరకదు.
రేయ్ నా కొడక, నువ్వు పంకజం కాదురా పంకజ్. నువ్వు నా కీప్ కాదు, నా స్క్రాప్. నీ బొక్కల ఐడియా వల్ల నా మూడు తరాల కోరిక మంట కలిసిపోయిందిరా, మంట కలిసిపోయింది. నాన్న, నాకు ఏ పార్టీ వాళ్ళు టికెట్ ఇవ్వనంటున్నారు.
నా కళ్ళు ఊరికే పోదరా రే.
గగన్ విహారీ తాగి జాతీయ జెండా ఎగరేసిన కారణంగా దేశం మొత్తం నిరసనలు వెల్లువెత్తుతున్నాయి.
ప్రతి ఇండియన్ గగన్ విహారీని ఇండియా నుంచి వెలివేయాలని డిమాండ్ చేస్తున్నారు.
దేశవ్యాప్తంగా గగన్ విహారీ దిష్టి బొమ్మల్ని తగలబెడుతున్నారు.
తాగి జాతీయ జెండాను ఎగురవేసిన కారణంగా గగన్ విహారిని నగర బహిష్కరణ చేసినట్టు డీజీపీ ప్రకటించారు.
ఈ సంవత్సర కాలంలో నగరంలో ఎక్కడైనా కనిపిస్తే 5 సంవత్సరాలు జైలు శిక్ష పడుతుందని తెలియజేశారు.
ఏంటి నాన్న, నన్ను నగర బహిష్కరణ చేశారు?
నేను నగర బహిష్కరణ కాదురా, దేశ బహిష్కరణ చేయాలి. తుప్ప చదవంట.
పడమర కొండల్లో వాలిన సూర్యుడా, పగిలిన కోటలనే వదిలిన మారేడా. పడమర కొండల్లో వాలిన సూర్యుడా,
దరిద్రం వదిలేండి.
వదిలిన మారేడా.
మిస్ you నాన్న.
పోరరే, ఇప్పుడు నేను ఫ్రీ బర్డ్.
ఆనాడు రాముడు దశరథుడిని ఇంట్లో వదిలేసి అడవులకెళ్ళాడు. కాని నేను మా నాన్ని ఇంట్లో వదలను.
Happy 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 lovers day.
Lovers డేనా? ఈరోజు లవర్స్ డే కాదే.
లవర్ ఉన్న ప్రతివాడికి ప్రతిరోజు లవర్స్ డే అని చెగువేరా చెప్పాడు.
అవును, ఇంతకీ నీ లవరెవరు?
హ్యాపీ.
నేనా?
నీ పేరులో ఉన్న హ్యాపీ లైఫ్ లాంగ్ ఉంచుతా. ఫ్లయింగ్ హగ్ ఇస్తున్నాను, తీసుకో. అట్ ప్రెసెంట్ నువ్వు 36 26 36. ఇన్ ఫ్యూచర్ 42 32 42. నువ్వు అలా అయినా కూడా నీ మీద లవ్ ఒక ఇంచు కూడా తగ్గదు.
ఏయ్, లవ్ అట్ ఫస్ట్ సైట్ నేను నమ్మను.
లవ్ అట్ ఫస్ట్ సైట్ నమ్మవా? ఛా బేబ్స్, మనం పుట్టగానే ఫస్ట్ చూసేది ఎవరిని? అమ్మని. చూసి చూడగానే అమ్మతో లవ్ లో పడిపోతాం. సో ఆ లవ్ లైఫ్ లాంగ్ ఉంటుంది. So love at first sight, physics, chemistry నమ్మి తీరాల్సిందే.
సారీ, నాకు లవ్ మీద ఇంట్రెస్ట్ లేదు.
హలో హ్యాపీ, ప్రేమని పంచని మనిషి మనిషే కాదని అన్నదెవరో తెలుసా? Mother Teresa. నువ్వు అసలు ఆవిడ మనవరాలువేనా?
అక్క వద్దు. Yes, I'm 1 hour Mother Teresa.
అబ్బా,
నిన్ను 1 అవర్ లవ్ చేస్తాను. ఆ 1 అవర్ లవ్ ని హార్ట్ లో ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకో. హార్ట్ మీద నా పేరుని పచ్చబొట్టు వేయించుకో.
ఆహా.
నీకు నీ వైఫ్ కి పెళ్ళైన తర్వాత ఫస్ట్ నైట్ చిట్ చాట్ లో నన్ను హ్యాపీ అని మిస్ యూనివర్స్ 1 అవర్ లవ్ చేసిందని చెప్పుకో.
చా.
నీకు పాప పుడితే ఆ పాపకి హ్యాపీ అని నా పేరు పెట్టుకో. ఏంటి హ్యాపీ?
అంటే మేడం గారు కనకరించి 1 అవర్ లవ్ చేస్తారట.
Yes, 1 hour.
ఆ 1 అవర్ లవ్ లైఫ్ లాంగ్ ఉంచేసుకోవాలట.
ఎగ్జాక్ట్లీ.
కాకపోతే ఆ 1 అవర్ ప్రోగ్రామ్ లో small change. 1 hour room book చేస్తా,
చేసి
ఏసీ 18లో ఎడతా,
టీ
లైట్లు ఆపేస్తా.
ఆపేసి.
ఓయ్,
ఏందే మీ లొల్లి? అయినా నువ్వేందే 1 అవర్ లవ్ చేసుడేంది? ఈ ముచ్చట కవిత కిన్నదనుకో ఆమెకే కోపం వస్తది. మావిడేదో గుస్సాయిండు.
ప్రిపేర్గా ఉండు మరి.
అయిపోయారా మీ సంగతి మా హేమకు చెప్తాను.
హేమ అదెవరితే?